Hello friends, welcome to my channel. First of all video చూస్తున్న అందరికీ కూడా చాలా చాలా thank you. ఈ వీడియో వచ్చేసి మెయిన్గా వర్కింగ్ ఉమెన్స్ కోసం. ఎందుకంటే ఈ రోజుల్లో వర్కింగ్ ఉమెన్స్ చాలామంది ఉంటూనే ఉంటున్నారు. వర్క్ చేసేవాళ్ళు అంటే ఏదో ఒక వర్క్ అయితే చేస్తున్నారు, ఖాళీగా అయితే ఉండడం లేదు ఎక్కడ కూడా, మెయిన్లీ సిటీలో అయితే. అయితే ఈ మధ్య తేలిన విషయం ఏంటిదంటే, హౌస్ వైఫ్తో పోలిస్తే ఈ వర్కింగ్ ఉమెన్స్లో చాలా రకాల హెల్త్ ప్రాబ్లమ్స్ అనేటివి, బాడీకి సంబంధించిన ప్రాబ్లమ్స్ చాలా ఉంటున్నాయి, మెంటల్లీ అండ్ ఫిజికల్లీ. ఎందుకు ఇలాంటి ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తున్నారు అంటే వాళ్ళకి వర్క్ బర్డెన్ అనేది రెండింతలు పెరిగిపోతుంది. ఇప్పుడు మన దేశంలో ఆడవాళ్ళే కదా వర్క్ చేసేది, హౌస్ వైఫ్స్ వర్క్ చేస్తారు. ఈవెన్ వర్క్ చేసే ఉమెన్స్ హౌస్ వర్క్తో పాటు ఈ వర్క్ కూడా, ఇంటి పని కూడా చేయడం అయింది. వీళ్ళకి ప్రెషర్స్ అనేటివి రెండింతలు పెరిగింది. మైండ్ ప్రెషర్సే కావచ్చు, బాడీ ప్రెషర్సే కావచ్చు, ఫిజికల్ టార్చర్, మెంటల్ టార్చర్, ఇలా రెండు రకాల బాధలు వీళ్ళు అనుభవిస్తున్నారు. కాబట్టి ఇట్లాంటి ఈ పనిలో వీళ్ళకి తొందరగా పని అవ్వాలనే టెన్షన్ తప్పించి వాళ్ళ హెల్త్ మీద ఎటువంటి జాగ్రత్తలు అనేది తీసుకోవడం లేదు. ఇలా చేయడం వల్ల తక్కువ ఏజ్లోనే, చిన్న ఏజ్లోనే వాళ్ళు అనేక రకాల ఆరోగ్య సమస్యలకి గురవుతున్నారు. నేను చెప్పేది ఏంటంటే, మనలాంటి వర్క్ చేసే ఉమెన్స్ వాళ్ళ వర్క్తో పాటు వాళ్ళ ఆరోగ్యాన్ని కూడా జాగ్రత్తగా ఉంచుకోవాలి. ఎందుకంటే ఫ్యూచర్లో ఎటువంటి ప్రాబ్లము ఉండకూడదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫుడ్ విషయంలో బయట వర్క్ చేసే ఉమెన్స్ ఎక్కువగా ఏంటిదంటే బయట దొరికే ఫుడ్ ఎక్కువ ప్రిఫర్ చేస్తూ ఉంటారు. అంటే వచ్చేటప్పుడు ఏదైనా స్నాక్స్ లాగా తినడం కానీ, లేకపోతే లంచ్ బాక్స్ లేకపోతే బయట తినడం కానీ, లేకపోతే కొందరు ఏం చేస్తారు అంటే అసలు మొత్తానికి ఫుడ్డే అవాయిడ్ చేస్తారు, అసలు ఫుడ్డే తీసుకోరు. అట్లా చేసి ఉండడం వల్ల, లేకపోతే బయట ఫుడ్ ఆర్డర్ తెచ్చుకొని తినడం వల్ల మళ్ళీ ఏమవుతుందంటే కొందరు ఏం చేస్తారంటే వర్క్ బర్డెన్తో ఇంటికి వచ్చే వరకు లేట్ అవుతుంది. అప్పుడు ఏం చేస్తారంటే ఏదో జొమాటోకో దేనికో దేనికో కాల్ చేసేసి ఫుడ్ ఆర్డర్ తెప్పించుకొని తింటారు. దానివల్ల ఇంకా వారి ఆరోగ్యం పాడైపోతుంది, వాళ్ళతో పాటు ఇంట్లో ఆరోగ్యం కూడా పాడైతుంది. అందుకోసం ఏం చేయాలంటే చిన్న చిన్న టిప్స్ పాటించడం వల్ల వర్కింగ్ ఉమెన్స్ చాలా హెల్తీగా ఉంటారు. అట్లా టిప్స్ నేను కొన్ని చెప్తాను. మీరు వర్కింగ్ ఉమెన్స్ ఎవరైతే ఉన్నారో అట్లాగే house wives, even house wife కూడా పాటించవచ్చు. ఈ విధంగా చిన్న చిన్న టిప్స్ పాటించడం వల్ల మీ హెల్త్ అనేది చాలా బాగుంటుంది. అలాగే మీ వర్క్ కూడా చాలా జాయ్ఫుల్గా చేసుకోగలుగుతారు. అవేంటియో మనం తెలుసుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం చేయండి, మార్నింగ్ లేస్తారు కదా, మార్నింగ్ లేచిన తర్వాత ఫస్ట్ ఒక 5కి లేవడం అలవాటు చేసుకోండి. మార్నింగ్ ఎవరైతే వర్కింగ్ ఉమెన్స్ ఉన్నారో, ఎవరైతే ఇంట్లో పనిచేసే వాళ్ళు ఉన్నారో 8 దాకా పడుకోకుండా 5కి లేవండి. 5కి లేచిన తర్వాత మార్నింగ్ ఫస్ట్ ఒక హాఫ్ లీటర్ కానీ లీటర్ కానీ నీళ్ళు తాగడానికి ప్రయత్నం చేయండి. ఫస్ట్ వాటర్ తాగిన తర్వాత ఫ్రెష్ అప్ అవుతారు కదా, ఫ్రెష్ అప్ అయిన తర్వాత డైలీ నేను ఏం చెప్తున్నా అంటే టిప్స్ అంటే 4-5 టిప్స్, అది మీరు డే మొత్తం పాటించాలి.
ఒకరోజు చేసి ఒకరోజు చేయడం కాకుండా డే మొత్తము మీ రెగ్యులర్ లైఫ్లో యాడ్ చేసుకోవాలన్నమాట. మెల్లమెల్లగా దీన్ని మీ లైఫ్లో, మీ డైలీ రొటీన్ లైఫ్లో యాడ్ చేసుకుంటే మీకు ఖచ్చితంగా ఫలితం కనిపిస్తుంది. వాటర్ డైలీ 3 లీటర్స్ మాత్రం ఖచ్చితంగా తాగాలి. 3 లీటర్స్కి తగ్గి తాగొద్దు, 3 లీటర్స్ కంటే ఎక్కువనే తాగాలి. మార్నింగ్ లేచిన తర్వాత కొంచెం ఒక ఫస్ట్ ఆఫ్ ఆల్ అంటే కొన్ని కొన్ని అలవాటు చేసుకోండి. హాఫ్ లీటర్ వాటర్ తాగండి. వాటర్ తాగిన తర్వాత ఒక 10 నిమిషాలు అట్లా వాకింగ్ చేయండి. నేను మేము పెద్ద ఎక్సర్సైజ్ చేయమని చెప్తలేను, జస్ట్ వాకింగ్ చేయండి అంతే 10 నిమిషాలు. తర్వాత బ్రష్ చేస్తారు ఎలాగో. బ్రష్ చేసిన తర్వాత మీ ఇంట్లో తులసాకు అయితే ఎట్లా ఉంటుంది కదా, తులసి చెట్లు ఉంటాయి కదా. బ్రష్ చేసిన వెంటనే ఒక 2 తులసాకులు, ఎక్కువ అవసరం లేదు. సిటీలో ఉన్న వాళ్ళు కూడా ఈ మధ్యలో ప్రతి ఇంట్లో కూడా తులసి చెట్టు అయితే ఎట్లా ఉంటుంది కదా, 2 తులసాకులు అట్లా తెంపుకొని నోట్లో వేసుకోండి అంతే, పెద్ద పనేం కాదు కదా. 2 తులసాకులు తెంపుకొని నోట్లో వేసుకోండి. ఇలా చేయడం వల్ల ఏంటిదంటే మీకు యాంటీ ఆక్సిడెంట్గా పనిచేస్తుంది తులసాకు. ఏదైనా ఎలర్జీస్ కానీ లేకపోతే కడుపులో ఏమైనా ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా తులసాకు అనేది నివారిస్తుంది. కాబట్టి మీకు ఆ తులసాకు వేసుకోవడం వల్ల ఎటువంటి ఇన్ఫెక్షన్లు కానీ లేకపోతే ఇమ్యూనిటీ పవర్ కానీ పెరగడానికి చాలా సహకరిస్తుంది. అది తినండి. తిన్న తర్వాత నెక్స్ట్ ఏం చేస్తారు, మంచిగా ఇడ్లీ, దోశ, వడ, సాంబార్ అన్నీ వేసుకొని టిఫిన్ చేస్తారు కదా. సరే చెయ్యండి టిఫిన్. టిఫిన్ చేసే ముందు ఏం చేయండి అంటే చిన్న అల్లం ముక్క ఉంటుంది కదా, చిన్న అల్లం ముక్క అంత కొద్దిగా కొత్తిమీర తీసుకొని మంచిగా దంచేసుకోండి. రోట్లో దంచేసుకొని దాంట్లో వాటర్ పోయండి. వాటర్ పోసి మంచిగా కలిపేసుకోండి. కలిపిన తర్వాత దాన్ని వేరే గ్లాస్లోకి తీసుకొని వడపోసుకొని చిన్న గ్లాసుడు తాగేసేయండి. అట్లా తాగడం వల్ల మీకు ఇమ్యూనిటీ పవర్ అనేది పెరుగుతుంది. తర్వాత బ్లడ్ సర్క్యులేషన్ కూడా అల్లంతో బ్లడ్ సర్క్యులేషన్ చాలా బాగా మెరుగవుతుంది. ఈ విధంగా చేయడం వల్ల మీకు హెల్త్ పరంగా చాలా బెనిఫిట్స్ ఉంటాయి. ఇప్పుడు ఏంటంటే 30 దాటిన ఉమెన్స్లో ఏంటంటే చాలా బోన్స్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి, కీళ్ళ నొప్పులు వస్తూ ఉంటాయి, నడుము నొప్పులు వస్తూ ఉంటాయి. ఇట్లాంటి వాళ్ళకి ఏంటంటే ఈ అల్లం అనేది చాలా బెనిఫిట్ చేస్తుంది అన్నట్టు, చాలా ఉపయోగకరంగా ఉంటుంది. అలాగే మీరు ఓకే అంత అయిపోయింది, ఇక టిఫిన్ చేసేస్తారు. టిఫిన్ చేసిన తర్వాత లంచ్ ప్రిపేర్ చేసుకుంటారు. మధ్యాహ్నం ఆఫీస్లో లంచ్ చేసేస్తారు. కడుపు నిండా తినండి, ఏం కాదు. ఆ డైటింగ్లో ఈ డైటింగ్లో అని డైటింగ్లో వెంబడి పడకండి. మంచిగా మధ్యాహ్నం మాత్రం ఖచ్చితంగా బాక్స్ నిండా అన్నం తెచ్చుకొని చక్కగా అన్ని ఐటమ్స్ తినండి. అట్లానే మసాలా ఐటమ్స్ కొద్దిగా అవాయిడ్ చేయండి, చాలా బాగుంటుంది. బయట ఫుడ్ మాత్రం అస్సలు కూడా తినద్దు. బయట ఫుడ్ ఎంత అది హెల్తీగా ఉన్నా, ఎంత పెద్ద 5 స్టార్ హోటల్ అయినా, చిన్న మిర్చి బండి అయినా, 5 స్టార్ హోటల్ అయినా అన్నిట్లో కల్తీనే జరుగుతుంది. కాబట్టి బయట ఫుడ్ మాత్రం అవాయిడ్ చేస్తేనే ఈ కాలంలో మీరు కొన్ని సంవత్సరాలు కొన్ని ఎక్కువ సంవత్సరాలు బతకగలుగుతారు. అది కూడా ఆరోగ్యంగా, అనారోగ్యంగా బతకకుండా ఆరోగ్యంగా బతకడానికి ట్రై చేయండి. అనారోగ్యంగా అంటే ఏం లేదు, బీపీలు షుగర్లతోటి ఏదో వెళ్ళదీసుడు బతుకు అంతే. అట్లా కాకుండా ఆరోగ్యంగా బతకాలంటే బయట ఫుడ్ అవాయిడ్ చేయండి. మసాలా ఫుడ్స్, నాన్ వెజ్ ఎంత అవాయిడ్ చేస్తే అంత బెటరు. మెయిన్లీ వర్క్ చేస్తున్న వాళ్ళు, కూర్చొని సిస్టమ్ ముందు కూర్చొని వర్క్ చేసే వాళ్ళకైతే అసలు అది తినే అర్హతే లేదు, అసలు అన్నం తినే అర్హతే లేదు. కూర్చొని పని చేసేటోళ్ళకి, కష్టించి చెమటోడ్చి పని చేసేటోళ్ళకే అన్నం తినే అర్హత ఉంది. ఇట్లా అంటున్నా నేను ఏమనుకోకండి, ఏంటంటే అంతే ఇక అట్లా ప్రాబ్లమ్స్ వస్తాయని చెప్తున్నా. కష్టపడితే మనకు ఎనర్జీ అనేది, అది క్యాలరీస్ అనేది ఖర్చు అవుతుంది. నువ్వు మంచిగా బాక్సులు బాక్సులు కూర్చొని తింటా ఉంటే అది ఎక్కడి నుంచి ఖర్చు అవుతుంది చెప్పు? కొవ్వు రూపంలో పేరుకపోయి ఉంటుంది, అంతే కదా. మెయిన్లీ అందుకే లేడీస్ బరువు పెరగడానికి కారణమే అది. మెయిన్లీ ఏంటంటే హోమ్లో పనిచేస్తున్న వాళ్ళు కావచ్చు, వర్కింగ్ ఉమెన్స్ కావచ్చు, ఎవరైనా కావచ్చు, మెయిన్గా సిస్టమ్ ముందు సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ ఉంటారు కదా, వాళ్ళు బరువు పెరగడానికి మెయిన్ రీజన్ ఇదే. మంచిగా ఏంటిది ఆఫీస్లలో చికెన్ మటన్ పెడతా ఉంటారు డైలీ, వీళ్ళు బాక్సులు తెచ్చుకోరు, తింటూ ఉంటారు కదా, పెరుగుతూ ఉంటారు. ఎక్సర్సైజ్ లేదు, పాడు లేదు, ఏది లేదు, అది తిని పెరుగుతూ ఉంటారు. ఇంటికి వచ్చే వరకు నైట్ అయిపోతుంది, అంతే. ఏం పట్టించుకుంటారు ఇక. అందుకే ఇట్లాంటివి కొన్ని అవాయిడ్ చేస్తే హెల్త్ పరంగా బాగుంటుంది. సో ఓకే, ఎక్కడి దాకా అయింది? లంచ్ అయిపోయింది కదా. లంచ్ అయిపోయిన తర్వాత నాకు చేతులు నొస్తున్నాయి అబ్బా సెల్లు పట్టుకొని. ఓకే, లంచ్ అయిపోయింది కదా. ఇక ఈవినింగ్ వచ్చేటప్పుడు పానీపూరియో మన్ను దుబ్బ మశానం ఉంటాయి కదా, అవి ఏం తినకుండా అవన్నీ అవాయిడ్ చేసేసి శుభ్రంగా ఇంటికి రండి. ఇంటికి వచ్చిన తర్వాత లెమన్ జ్యూస్ అన్నా, ఆరెంజ్ జ్యూస్ అన్నా, బీట్రూట్ కానీ క్యారెట్ కానీ ఏదైతే ఏంది, లాస్ట్కి ఇంత ఫ్రిడ్జ్లో కొత్తిమీర ఉంటే ఇంత కొత్తిమీర పడేసుకొని జ్యూస్ చేసుకుని తాగుండ్రి, ఏమవుతుంది, చాలా బాగుంటుంది. ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ ఏదో మన్ను మశానం దుబ్బ కడుపులో వేసేస్తే అయ్యా ఎందుకు కడుపు డస్ట్బినా. అట్లా ఏదన్నా జ్యూస్ తాగండి. జ్యూస్ తాగిన తర్వాత వీలైనంత నైట్ టైము రైస్ అవాయిడ్ చేయండి. రైస్ అవాయిడ్ చేసి ఏదో మీకు చపాతీలు కానీ పుల్కాలు కానీ ఏమైనా రెండు నైట్ పూట కొంచెం కడుపు ఖాళీగా ఉంచాలన్నమాట. ఒక 2 చపాతీలు తినండి, పడుకోండి చాలు. ఇట్లా మీరు చేస్తే మాత్రం మీకు ఎటువంటి అనారోగ్యం మీ దరి చేరదు. బయటి ఫుడ్ మెయిన్లీ అవాయిడ్ చేయండి. ఇప్పుడు ఇచ్చిన టిప్స్ ఉన్నాయి కదా, ఇవి డైలీ ఫాలో అయితే మాత్రం మీ ఆరోగ్యం చాలా బాగుంటుంది. మెయిన్గా ఉమెన్స్ ఫాలో అవ్వండి. ఉమెన్స్ అనే కాదు, ఇది అందరికీ కూడా వర్తిస్తుంది. మెయిన్లీ ఉమెన్స్కి ఎందుకు చెప్తున్నానంటే వాళ్ళు వర్క్ ప్రెషర్ ఎక్కువగా ఉండడం వల్ల వాళ్ళ ఆరోగ్యం గురించి పట్టించుకోరు. ఇప్పుడు ఇంకా వింటర్ సీజన్ కదా, అస్సలకే పట్టించుకోరు. అట్లా పట్టించుకోవడం వల్ల వాళ్ళకి ఇంకా ఎక్కువ సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. ఎప్పుడు కానీ ఉమెన్స్కి ఎట్లుంటుందంటే మా పిల్లలు బాగుండాలి, మా హస్బెండ్ బాగుండాలి, మా వాళ్ళు బాగుండాలని వాళ్ళ కోసమే ఆలోచిస్తారు. వాళ్ళకి అన్ని పనులు చేసి పెడతారు. వాళ్ళకి అన్ని పనులు చేసి పెట్టే టైంలో మీ గురించి మీరు పట్టించుకోరు, మీ గురించి మీరు మర్చిపోతారు. కాబట్టి మీ గురించి మీరు ఆలోచించుకోండి, మీకోసం కొంచెం టైం కేటాయించండి.
మీ డే మొత్తంలో ఇట్లాంటి చిన్న చిన్న మార్పులు చేసుకుంటే మీ ఆరోగ్యం హెల్తీగా ఉంటుంది. ఎందుకంటే మీ వాళ్ళకి మీరే ఉన్నారు, మీరే చేసి పెట్టే వాళ్ళు మీరే ఉంటారు కాబట్టి మీరు లేకుండా మీ వాళ్ళు మీ కుటుంబము ఉండలేరు. కాబట్టి మీరు ఆరోగ్యంగా ఉంటే మీ కుటుంబం కూడా ఆరోగ్యంగా ఉంటుంది. Okay, thank you for watching. Please subscribe.